శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం అక్టోబర్ 6వ తారీఖు నుంచి 12వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని పరిశీలించినప్పుడు, మరి ఈ వారంలో గురుగ్రహ గమనం ఈ రాశి వారికి చక్కని అదృష్టాన్ని ఇవ్వబోతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ధన లాభాధిపతి ఒకే గ్రహం అవటం వల్ల వీళ్ళ ఆదాయం ఎలా ఉంటుందంటే బాగుంటే చాలా బాగుంటుంది, లేదంటే మొత్తం ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఏంటంటే గురువు శుభగ్రహాలతో కలిసి బలంగా ఉంటే ఎక్కువ ఆదాయం మంచి మార్గాల ద్వారా వస్తుంటుంది. పాపగ్రహాలతో కలిస్తే ఇబ్బంది పడడం, ధనాన్ని నష్టపోవడం, ఎవరికన్నా అప్పిచ్చి పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రస్తుతం గురు భగవానుడు చతుర్థ భావంలో ఉంటూ 9వ తారీఖు నుంచి ఈ వారంలో వక్రగమనం చెందుతూ ఉన్నాడు. దానివల్ల ఏంటంటే గతంలో కన్నా మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. అయితే ఏంటంటే పోగొట్టుకున్న ధనాన్ని, పోగొట్టుకున్న స్థిరాస్తిని తిరిగి సంపాదించే అవకాశం ఉంటుంది, నెంబర్ 1. దాని తర్వాత ఏంటంటే బంధువులతో అటు మీ అన్నదమ్ములు అవ్వచ్చు, కుటుంబ సభ్యులు అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, అత్తగారు బంధువులు అవ్వచ్చు, వాడితో ఏదో కారణాల వల్ల ఇతర సభ్యులు ఇతరులు మీ కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకోవడం వల్ల కొంతమంది బంధువులు మీకు దూరం అవ్వడం జరిగింది. అటువంటి బంధువులు ఈ సమయంలో తిరిగి మళ్ళా మీతో కలుసుకోవడం, మీతో మీ యొక్క మంచి చెడ్డలు పంచుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా తల్లిగారు బంధువులతో ఏర్పడినటువంటి విభేదాలు తొలగి గతంలో లాగా మీకు వాళ్ళు సహకరించి మీ అభివృద్ధికి తోడ్పడడం జరుగుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ సమయంలో స్థిరాస్తిపై ఉన్నటువంటి లావాదేవీలు కానీ, స్థిరాస్తి పంచుకోవడంలో ఉన్నటువంటి ఇబ్బందులు కానీ తొలగిపోయే అవకాశం ఉంది. గతంలో మీ నుంచి చేజారినటువంటి ఆస్తి తిరిగి మీ ఆధీనంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. లేదా ఈ సందర్భంలో మీరు ఏదన్నా జీవనోపాధి కొరకు ఉన్న ప్రాంతం విడిచిపెట్టి వేరే గృహం వెళ్ళటం కానీ, కొంతమంది దూర ప్రాంతంలో ఉన్నవాళ్ళు మరీ అక్కడ ఇబ్బందులు పడలేక మళ్ళీ సొంత ప్రాంతానికి, తల్లిగారి ఉన్నటువంటి ఊర్లోకి, సొంత ఊర్లోకి తిరిగి రావడం కానీ జరిగే అవకాశం ఉన్నది. సో ఏదైనా గతంలో చేసినటువంటి పొరపాట్లు తిరిగి సరిదిద్దుకొని మంచి మార్గంలో వెళ్ళడానికి గురువు మీకు సహకరించే అవకాశం ఉన్నది. ఇక భాగ్యస్థానంలో ఉన్నటువంటి శుక్రగ్రహాన్ని ధనాధిపతిగా ఉన్నటువంటి గురువు వక్రగమనం వల్ల వీక్షించడం వల్ల కొంతవరకు భాగ్యస్థానం యాక్టివేట్ అవుతుంది. దానివల్ల ఏంటంటే భార్య నుంచి లేదంటే భర్త నుంచి సహకారం కానీ వాళ్ళ యొక్క అభివృద్ధి మీకు కొంతవరకు ఆనందాన్ని ఇస్తుంది. వివాహ ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. గతంలో జారిపోయినటువంటి వివాహ సంబంధం తిరిగి కుదిరే అవకాశం ఉంటుంది. సో ఏదైనా మరి భాగ్యస్థానంలో శుక్రుడు జాతకుడు ఖరీదైనటువంటి వాహనాల్లో ప్రయాణించడం, ఎక్కువగా ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ కార్యక్రమంలో కానీ వివాహ వేడుకలో కానీ పుణ్య కార్యక్రమంలో కానీ పాల్గొనే అవకాశం చాలా వరకు మరి ఈ వారం అనుకూలంగా ఉంది. సో అష్టమంలో ఏర్పడినటువంటి రవి బుధుల కలయిక చాలా వరకు జాతకుడికి ప్రభుత్వం వల్ల కానీ ప్రభుత్వ అధికారులు లేదా రాజకీయ నాయకుల వల్ల కొద్దిగా అవమానాలు, ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఇదే సమయంలో కుటుంబంలో ఒకరి అనారోగ్యం, ముఖ్యంగా తండ్రి గారిది కానీ తత్సమానమైన వ్యక్తుల యొక్క అనారోగ్యం కానీ ఏదో ఒక ఇబ్బంది మీకు చాలా వరకు కొంత అనుకోని శ్రమ, ఇబ్బంది, కష్టం కలిగించే అవకాశం ఉంటుంది. ఇది అంతా ఓకే. బట్ కుటుంబ స్థానంలో ఉన్నటువంటి రాహు ఇతరుల యొక్క ప్రవర్తన, కుటుంబ సభ్యుల యొక్క ప్రవర్తన, కుటుంబ విషయాల్లో ఇతరుల జోక్యం యాజ్ కంటిన్యూ అయినప్పుడు కూడా చాలా వరకు ఈ వారం నుంచి వారి యొక్క పెత్తనం తగ్గి నెమ్మది నెమ్మదిగా కుటుంబ వ్యవహారాలు, ఆర్థిక వ్యవహారాలు మీ ఆధీనంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే గతంలో మీరు ఏదైనా మీ యొక్క పెద్దరికాన్ని కానీ ఏదైనా పోగొట్టుకుని ఉన్నా, లేదంటే ఏదైనా ఒక సంస్థలో మీ ఉద్యోగాన్ని కోల్పోయి ఉన్నా, కుటుంబ విషయాల్లో మీ ఆధిపత్యాన్ని కోల్పోయి ఇతరులు దాన్ని స్వాధీనం చేసుకుని ఉన్నా, నెమ్మది నెమ్మదిగా అది మీరు తిరిగి హ్యాండ్ ఓవర్ చేసుకొని మీ ఆధీనంలోకి తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఈ సమయంలో ఆర్థిక పరమైన విషయాల్లో ఎటువంటి అప్పు తేవడం కానీ, తిరిగి ఏదో ఉద్ధరిద్దామని మళ్ళా కొంతవరకు ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, కుటుంబ సభ్యుల్ని గతంలో మాదిరిగా మీ యొక్క స్థాయికి మించి సహకరించడం వల్ల ప్రస్తుతం ఉన్న స్థాయి కన్నా చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. బట్ కానీ చాలా అవసరాలు మాత్రం చాలా విపరీతంగా పెరుగుతున్నాయి. ఫైనాన్స్ డిమాండ్ మీ మీద ఎక్కువగా ఉంది. ఈ సమయంలో చాలా వరకు సహనంగా, ఓర్పుగా వ్యవహరించాలి తప్ప ఏమాత్రం ఫైనాన్స్ కమిట్మెంట్ పెట్టుకున్నా ఇప్పుడున్నటువంటి పరిస్థితి కన్నా ఇంకా డౌన్ఫాల్ అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తగా వ్యవహరించండి. చాలా సందర్భాల్లో ఈ యొక్క గోచార రీత్యా కానీ జాతక రీత్యా కానీ గ్రహాల స్థితి అనుకూలంగా లేనప్పుడు మనకి ప్రతి సంవత్సరం వచ్చే కొన్ని పర్వదినాలు ఈ గ్రహాల యొక్క దోషాలని తీర్చుకోవడానికి ఒక మంచి మార్గాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ముఖ్యంగా ఎవరైతే ఎక్కువ కష్టాలు అనుభవిస్తున్నారో, ఇంకా మా వల్ల ఏమీ చేయలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి సర్వసాధారణంగా అందరూ పాటిస్తున్నది ఏంటంటే మరి ఈ కార్తీక మాసంలో చాలా వరకు ఈ దసరా ప్రారంభంలో కానీ విజయదశమి రోజున కానీ స్వామి అయ్యప్ప మాల ధరించి మాలధారణ చేస్తూ దాని తర్వాత వాళ్ళ యొక్క జీవితాన్ని సంపూర్ణంగా మార్చడం అన్నది చాలామంది చూస్తుంటాం. అంటే ముఖ్యంగా ఈ ఆశ్వీజ మాసం, రాబోయే కార్తీక మాసం జాతకుల యొక్క దోషాల్ని, పాపాలని కడుక్కునే విధంగా సహకరిస్తూ ఉంటాయి. అంత పెద్దగా చేయకపోయినా ప్రస్తుతం ఈ వారంలో ఏర్పడినటువంటి ఈ దేవీ నవరాత్రుల్లో చివరి రోజైనటువంటి అక్టోబర్ 12, అంటే ఆ రోజు దసరా అనొచ్చు, విజయదశమి అనొచ్చు. ఆ రోజు నాడు మీరు ఏదైతే ఒక కార్యాన్ని, ఒక దీక్షని చేపడతారో అది ఇంచుమించుగా మీకు అది విజయం సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా మరి ముఖ్యంగా ఏంటంటే ఎక్కువ రుణ సమస్యలు అందరికీ కూడా బాగా ఇబ్బంది పడుతున్నాయి. జీవితంలో చాలా వరకు ఎవరు గొప్పవాడు అని ప్రశ్నించినప్పుడు అప్పుడు పూర్వకాలం అంటే కుబేరుడు కాలం దగ్గర నుంచి ఈరోజు మన ప్రభుత్వం వరకు కూడా అప్పు లేని దేశం గొప్ప దేశం, అలాగే అప్పు లేనివాడు గొప్పవాడని చెప్తూ ఉంటారు. అటువంటి రుణాల నుంచి బయటపడాలంటే కేవలం ఆర్థిక పరమైన రుణమే కాదు, చాలా రుణాలు ఈ మానవుల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అది ఏ రుణమో అవ్వచ్చు, అలాగే మనల్ని పట్టి పీడిస్తున్నటువంటి కొన్ని రుణాలు, అలాగే కొన్ని బలహీనతలు, కొన్ని ఆలోచనలు, అలవాట్లు కూడా రుణాల కింద వస్తాయి. ఏదైనా మన బలహీనతల్ని వదులుకుంటే ఖచ్చితంగా సమస్యలు బయటపడతాయి. అయితే ముఖ్యంగా ఈ విజయదశమి రోజు మీరు ఏం చేయాలంటే మీ యొక్క విజయానికి, అంటే ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. ఆ రోజు మీ సంకల్పం మీ మనసులో పెట్టుకోండి. అసలు ఏదన్నా అవచ్చు, వివాహం అవచ్చు, ఉద్యోగం అవచ్చు, ధనం అవచ్చు. మరి ఈ మధ్యకాలంలో ప్రతి నర్సరీలు కూడా మీకు మరి ఈ తులసి మొక్కలు, అలాగే మారేడు దళానికి సంబంధించిన మొక్కలు అంటుకట్టి అమ్మడం జరుగుతుంది. వీలైతే ఆ రోజు ఈ మారేడు మొక్క అలాగే తులసి మొక్క చక్కగా అది మీరు బిల్డింగ్లో ఉన్నా, అపార్ట్మెంట్లో ఉన్నా, రూమ్లో ఉన్నా ఎక్కడన్నా పర్లేదు, రెండు సెపరేట్ కుండీల్లో ఒకటి మారేడు మొక్క, రెండు తులసి మొక్క ఆ రోజు విధి విధానంగా దాన్ని మీరు నాటి తెచ్చిపెట్టుకొని విధి విధానంగా పూజ చేసి వీలైతే అక్కడ నుంచి వాటిని మీరు ఎంతగా మీరు ఒక చిన్న చిన్న పిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూస్తారో అంత జాగ్రత్తగా చూసుకోండి. రోజు ఒకసారి మీ యొక్క కార్యక్రమాలు పూర్తయిన తర్వాత బయటికి వెళ్ళే ముందు ఒక నమస్కారం చేసుకొని చూసుకోండి. అవి ఎంత విధంగా మీకు అభివృద్ధి ఇస్తాయో చాలా ఆశ్చర్యం మాట. మరి అవి ఎంత బాగా పెరిగితే అంత అదృష్టాన్ని కలిగిస్తాయి మీకు. మరీ ముఖ్యంగా మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు మరి ప్రతిరోజు ఈ మారేడు దళాన్ని తుంచడం కోయడం చేయకూడదు. కానీ పాతదన్నా పర్లేదు, భగవంతుడి దగ్గరైనా పర్లేదు. అంటే మారేడు దళం ఏంటంటే ఎన్ని రోజులైనా పూజకి అర్హత ఉంటుందన్నమాట. అటువంటి మారేడు దళాన్ని మీరు మీ పాకెట్లో కానీ పర్సులో కానీ పెట్టుకొని మీ కార్యం నిమిత్తం వెళ్ళినప్పుడు 100కి 100 రూపాయలు ఆ సక్సెస్ అన్నది రావడం అన్నది కొన్ని సార్లు చాలామంది విషయంలో రుజువైంది. కాబట్టి నమ్మకంతో ఈ చిన్న కార్యక్రమం మీరు అది వృక్షం నాటినట్టు ఉంటుంది, ప్రకృతిని పూజించినట్టు ఉంటుంది, మీ ఆర్థిక సమస్యలు కూడా బయటపడతాయి. అంటే కుటుంబంలో అందరూ చేయక్కర్లేదు, ఆ కుటుంబంలో ఉన్నటువంటి అన్ని సమస్యలకి కుటుంబంలో ఎవరో ఒకరు దాన్ని జాగ్రత్తగా పెంచుకుంటే చాలా వరకు మీ యొక్క ఆర్థిక సమస్యలు నెరవేరుతాయి. మరి ఆ మధ్యకాలంలో మన హైదరాబాద్ సిటీలో కూడా ఈ మారేడు మొక్కలు, తులసి మొక్కలు కూడా విరివిగా గవర్నమెంట్ వారే పంచడం జరిగింది. దాన్ని బట్టి ఆలోచించుకోండి వాటి యొక్క ప్రత్యేకత ఏంటో. స్వస్తి.